Telivaina Koti. ఒక కోతి నది అవతల ఉన్న అరణ్యానికి వెళ్లేందుకు బయలుదేరింది. కానీ ఆ నది నిండుగా ప్రవహిస్తున్నది. అందులో చాలా మొసళ్ళు కూడా తిరుగుతున్నాయి. కోతి కొంచెంసేపు ఆలోచించి నది ఒడ్డునే ఉన్న ఒక మొసలిని, మిత్రమా కులాసాయేనా అని అడిగింది. ఆహా కులాసాయే అంటూ మొసలి తోక ఆడించింది. కుటుంబంలో అందరూ కులాసాగా ఉన్నారా? ఎలా అయినా నా కుటుంబం అంత పెద్ద కుటుంబం కాదనుకుంటా మీది అన్నది. ఇది ఎంతమంది ఏమిటి అన్నది మొసలి. మేము 100 మంది మీ అంది కోతి. మేము అంతకంటే ఎక్కువే అన్నది మొసలి గర్వంగా. అసంభవం, నేను నమ్మను అంటూ కోతి కిచకిచలాడింది. నమ్మవా? అయితే మా వాళ్ళందరినీ పిలుస్తా ఉండు అంటూ మొసలి తన భార్యల్ని, కుమారులని, కూతుళ్ళని, అల్లుళ్ళని అందరినీ కేక వేసింది. కేక వింటున్న బిలబిలమంటూ నదిలో ఉన్న మొసలు అన్నీ పైకి తేలాయి. కోతి తలాడిస్తూ, అన్నీ కలిసి 50 కంటే ఎక్కువ ఉన్నట్టు లేదే అన్నది. నువ్వు పొరపడుతున్నావు, లెక్క పెట్టి చూడు అన్నది. ఇలా అడ్డదిడ్డంగా ఉంటే ఎలా లెక్క పెట్టను? ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు దాకా వరుసగా నుంచుంటే అందరూను నేను లెక్క పెట్టగలను అన్నది కోతి. కోతి నది ఒడ్డునే ఉన్న మొసలి వీపు మీద ఎక్కి 1 2 3 అంటూ ఒకదాని వీపు నుంచి మరొకదాని వీపు మీదకి ఎగురుతూ ఆఖరి మొసలి వీపు నుంచి ఒడ్డుకు దూకుతూ, మీ అందరికీ చాలా కృతజ్ఞుణ్ణి, నది దాటేందుకు నాకు భలే వంతెన అమర్చి పెట్టారు అని అడవిలోకి పరిగెత్తింది. కథ సమాప్తం.